అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అతి శక్తివంతమైన మోహినీ కవచం. ఈ మోహినీ కవచం చదువుతూ ఉన్నవారికి సమస్త సిద్ధులు కలుగుతాయి. భూత బేతలాది బాధలు, శత్రు బాధలు, క్రూర జంతు బాధలు తొలగిపోవును. వెయ్యి మారులు ఈ కవచమును చదివిన వారికి మనస్సులో తలుచుకొనిన పని నెరవేరును. దీనిని జిల్లేడు చెట్టు మొదట కూర్చొని జపించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో ధనవంతులు అగుదరు, శత్రుబాధ తొలగిపోవును. దీనిని ప్రతిరోజు చదువు వారికి సమస్త కోరికలు నెరవేరును. అతి శక్తివంతమైన ఈ మోహిని కవచం కింద డిస్క్రిప్షన్లో మీకోసం. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.